Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు, చిన్న చిన్న ముక్కల వరకే ఉన్నాయి. అయ్యే ఓన్ వాయిస్ అయితే పెట్టకుండా బ్యాక్గ్రౌండ్లో వాయిస్ అయితే చెప్తున్నాను. ఇంకా ఇక్కడైతే బట్టలు చాలా అయిపోయాయి. నేను వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేయట్లేదు. ఎందుకు అనంటే ఆ 3 డేస్ ఏమో పంటి నొప్పితో ఉన్నాను. తర్వాత మా తమ్ముడు మరదలు వచ్చారు కదా, ట్యాంక్లో వాటర్ సరిపోవన్న ఉద్దేశంతో నేను క్లాత్స్ అయితే ఏం వాష్ చేయట్లేదు. ఇంకా పంపులు వస్తున్నాయి, వస్తున్నప్పుడు ఒక ట్రిప్ వేసామనుకోండి, తర్వాత నీళ్ళు ఉంటాయి కదా అని చెప్పేసి బట్టలన్నీ సెగ్రిగేట్ చేస్తున్నాను అనమాట. ఎవరి బట్టలు వాళ్ళవి. ఇంకా ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వేద్దామని చెప్పేసి ఫస్ట్ నా బట్టల వరకు మొత్తం సెపరేట్ చేసేసి అవి అయితే వాషింగ్ మిషన్ దగ్గర తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. దీనికి ముందు నేను బెడ్షీట్స్ అయితే నైట్ వేసేసాను అనమాట. నీళ్ళు కూడా టైంకి అసలు రావట్లేదండి. మాకు పంపులు వదిలే ఆయన ఎక్కడికో బయటికి వెళ్ళారంట, ఆయన వేరే అతన్ని పెట్టి వెళ్ళారంట. ఆయనకు నచ్చినప్పుడు ఇస్తున్నాడు అతను. పొద్దున మధ్యాహ్నము సాయంత్రం అసలు ఏ టైం పడితే ఆ టైం వస్తున్నాయి. అవి కూడా ఎక్కువసేపు రావట్లేదు. మాకు రెగ్యులర్గా పంపులు వస్తే 1 అవర్ అలా వచ్చేవి, ఇప్పుడు అసలు అంతసేపు కూడా రావట్లేదు. జస్ట్ ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అలా ఇస్తున్నారనమాట. కొంచెం నీళ్ళకి ఇబ్బంది అయితే ఉంది.
వీడు ఇంత హెల్ప్ చేస్తున్నాడు, బట్టలు ఆరేస్తున్నాడు, ఆయన ఇరగొడుతున్నాడు అని చెప్తున్నాడు. అది చూసారా, వెళ్ళిపోతున్నాడు. వద్దు రావద్దు, ఎల్లు ఇంట్లోకి వెళ్ళు, లక్కీ అక్కెళ్ళు, పద. ఈ చెట్టు మంచిగా ఇదేంటండి పెద్దగా పైకి ఏమంటే అల్లుకుంటుంది. మల్లె చెట్టు నేను అల్లుకుంటుందని తీస్తూ ఉన్నాను పెరిగే కొమ్మలు. మళ్ళీ ఇక్కడ అల్లుకుంటే ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అని, కానీ ఇంక వదిలేసాను. ఇప్పుడు ఎన్నిసార్లు మంచి ఒప్పట్లు అన్నిసార్లు విరపడం, అందుకే వదిలేసాను. మంచిగా మొగ్గలేసింది. ఇది కూడా శాంతం ఎండిపోయింది అనుకున్నాను, ఇది కూడా ఇప్పుడే మొలకొస్తుంది చక్కగా. అవి వస్తాయిలే, అవి అంతే.
ఇదిగోండి ఇక్కడ కొబ్బరి చెట్టు మొత్తం కొట్టేశారు. అది మాట్లాడుకుంటున్నాం, ఇదేంటి అలా కొట్టేశారని. అస్సలు వద్దు, అటు వేస్తే ఇటే ఒకదాని మీద ఒకటేస్తే గవ్వాలని ఆరిపోద్ది. అది ఆరేసాక దాని మీద ఆరేసే బావా. సరే.
ఇంకా బెడ్షీట్స్ అన్నీ పైన ఆరేద్దాము, కింద ఆరేయడానికి అంత ప్లేసు లేదు, ఆరు. ఎండలో అయితే కాసేపు అలా ఆరేసామంటే తొందరగా ఆరిపోతాయని బెడ్షీట్స్ అయితే పైన ఆరేస్తున్నాను. ఒక 2-3 బెడ్షీట్స్ అయ్యేంత వరకు ఉతకనండి. ఎందుకు అనంటే ఒకసారి ఇవన్నీ కలిపేసి వాషింగ్ మిషన్లో వేసామనుకోండి ఒక ట్రిప్తో అయిపోతాయి. ఒక్కొక్కటి ఉతకాలంటే తక్కువ వెయిట్ ఉంటాయి కాబట్టి వాషింగ్ మిషన్లో లోడ్ సరిపోదనమాట. అందుకనే ఇంకా అలా ఒక 2-3 అయిన తర్వాత ఒకేసారి కలిపి అన్నీ అయితే వాష్ చేస్తానన్నమాట. ఇంకా వాషింగ్ అయిపోయినాయి కదా, పైన ఆరేయడానికి నేను వచ్చాను. ఇంకా లక్కీ గాన్ని కూడా తీసుకొని వచ్చాను. ఇక్కడ మా మరదలకి తల దురదగా ఉంది అంది, లైట్గా చుండు స్టార్ట్ అయిందనమాట. ఇంకా పేర్లు ఉన్నాయేమో చూడు అని చెప్పేసానంటే ఊరికే అలా చూస్తున్నాను కబుర్లు చెప్పుకుంటూ, అలా ఏం లేవు. ఇంకోటి కడుపుతో ఉన్న వాళ్ళు పేర్లు చూడకూడదంట, ఎందుకంటే <laughs> పేర్లు ఎక్కువగా అవుతాయంట. అదే కన్న తర్వాత అంటే డెలివరీ అయిన తర్వాత వాళ్ళు పేర్లు చూస్తే తలలో పేర్లు లేకుండా పోతాయంట. ఇది మీకు తెలుసా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటారు పెద్దవాళ్ళు కడుపుతో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర పేర్లు చేయించుకోవద్దు అని చెప్పేసి. ఇంకా ఆ విషయం నేను మా మరదలకి అయితే చెప్తున్నాను.
తాళాలు అన్నీ తీసుకున్నారుగా, బా అయిపోయిందమ్మా. నన్ను కూడా విసిగిచ్చేసిందిరా ఈఎంఐల కోసం. 5వ తారీఖు కట్టవాలి వదినా, కట్టవ్వలేదు వదినా. ఫ్రెండ్స్ మేమైతే మా మరదలకి బయటికి వెళ్ళాలనిపిస్తుందంట, ఇంట్లోనే ఉగ్గు తీసినట్టుందని చెప్పేసి అనంటే బయటికి అయితే వెళ్తున్నాం. ఈరోజు మా ప్రిన్స్ మా చెప్పుల స్టాండ్ అంతా సర్దిందండి. మన చెప్పులన్నీ ఎక్కడ పెట్టిందో తెలియట్లేదు. వాళ్ళంతా వెళ్ళారు, అక్కడ వెయిట్ చేస్తున్నారు. నేను ఇప్పుడే తాళాలు వేసుకొని నా చెప్పులు వెతుకొని వేసుకొని వెళ్తున్నాను. ఇదిగోండి వెళ్తున్నా. ఎక్కడికి వెళ్ళాలని చెప్పి ఎక్కడికి వెళ్ళాలని ఉంది, ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి, ఏం తినిపిస్తే అది, ఏం తినాలనిపిస్తే అది, అది అట్లుంది. అది ఎక్కుతావా? బాయ్. మీరు మేము ఫ్రెండ్స్ మేము అలా బయటికి వెళ్దామనేస్తే
ఫ్రెండ్స్ ఇదిగో మేము ఎక్కడికి వచ్చాము అంటే ఇప్పుడు రత్నదీప్కి వచ్చాం.
ఏ కాదు, అసలు ఏం జరిగిందా?
ఎందుకు అంటే అసలు ఏం జరిగిందని నేను చెప్తాను. ఇక్కడ ప్రమాణ స్వీకారం జరిగింది కదండి, హైవే మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట. మాకు వారధి మొత్తం 1 కిలోమీటర్, కిలోమీటర్న్నర ఉంటుంది. ఇది ఒక అర కిలోమీటర్, దాదాపు 2 కిలోమీటర్లు ఆపేశారు అనమాట.
ఎస్, అందుకనే ఇంకా అటు వెళ్ళినా మనం తిరగలేనులే అని చెప్పేసి రత్నదీప్కి వచ్చాము. ఇంక ఇక్కడ ఏమైనా ఫ్రూట్స్ డిఫరెంట్గా ఉంటే తీసుకుందాము, అండ్ కొంచెం చూసినట్టుగా ఉంటుంది, చల్లగా తిరిగినట్టు ఉంటుంది అని మెయిన్. అందుకని ఇంక ఇటు వచ్చేసాం అనమాట. దగ్గర దగ్గర 2 కిలోమీటర్స్ అట్లా ఆగి ఉందన్నమాట ట్రాఫిక్ అంతా. తీసుకెళ్ళి నిలబెడదాం అనుకున్నాను, మళ్ళీ బ్యాక్ పెయిన్ వచ్చిందిలే అని చెప్పేసి పాపమని నేను మా తమ్ముడు జాలిపడి తీసుకొని వచ్చేసి.
ముందు మీరు కూర్చోండి.
మే చూర్రా కెలాగ్స్
ఈ మధ్య ఇదిగో ఇలాంటి చోటకి వస్తే బొమ్మరిది వీళ్ళు ఎలాంటి లైట్లు వాడారు, ఎలాంటి టైల్స్ వాడారు, ఇందులో మనకి ఏ ఉపయోగపడే ఉన్నాయి, ఆటోమేటిక్గా అలా అయిపోతుంది. ఆఖరికి నిన్న హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ డాక్టర్లు షింకు దగ్గర ఒక టైల్స్ వేశారు, అవి కూడా ఫోటోలు తీసుకొని తెచ్చుకున్నాను. అదొకటి. నిన్నేమో డిలేట్ దాబా దగ్గర పాన్ షాప్ వాడు బయట టైల్స్ వేసాడు. వాడిని వెళ్ళి మంగళగిరిలో ఎక్కడ కొన్నారు ఏంటి అవన్నీ కనుక్కొని 4 సంవత్సరాల క్రితం కొన్నాను తమ్ముడు అంటున్నాడు.
లైన్ మిస్ అవుతుందంట ఆగ్రా, ఇట్లా తిరిగి వస్తుందంట.
అమ్మో మొత్తం పరిశోధించాలి ఇప్పుడు. వీళ్ళు ఆడుకుంటున్నారు ఇక్కడ. ఇట్లా చూస్తాను అని చెప్పొచ్చి ఇదిగో ఇదిగో ఉంది, అలా ఉంటుంది మరి మా ఆవిడతోటి.
మా మర్దలకి క్యాపిచినో చేసిద్దామని తీసుకున్నానండి.
చెప్పు
చెప్తున్నాను నేను నీకు, అవునా కదా? మా మర్దలకి క్యాపిచినో చేస్తాను నేను.
ఏంటిది?
మనకి అగారో ప్రోడక్ట్ అది వచ్చింది కదా, దాంట్లో హాట్ హాట్గా క్యాపిచినో చేసి మంచిగా కంఫర్ట్గా ఉందో లేదో చూసుకో బావా, తర్వాత ఊడ్చేది నువ్వే కదా.
అవును
వెనకాల బాస్కెట్ అది బాగా సెట్ అయ్యా. బాగుందా? నెక్స్ట్ అదేనా? సరే. చీపురు కంఫర్ట్గా లేదా? సరే బావ, నీకోసం అది ఇప్పిస్తానే.
ఒకళ్ళు నేను, ఒకళ్ళు ఇంకొకళ్ళు. ఇవైతే అదిరిపోయినాయి అండి ఒంటిలు, బాగుంది కదా. ఇవి ఇంకా బాగున్నాయండి. ఏంటి మన ఊరు ఉన్నారండి వీళ్ళంతా.
బా ఎంత బాగుంది. రింగు పోయింది.
సైడ్ వేసారు వీళ్ళు, వచ్చేవాళ్ళు మామూలు వాళ్ళు కాదు.
ఏం చేసుకుంటారులే. అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాం. మేము వచ్చినప్పుడు ఫుల్ వెళ్తుంది, ఆ లోపలికి వెళ్ళి ఎట్లా బయటకు వచ్చినా లేదా చీకటి అయిపోయింది. ఏమేమి తీసుకున్నాం అనేది మీకు చిన్న క్లిప్ అయితే చూపిస్తాను నేను. ఇప్పుడేమో ఆ పిల్ల పానీపూరి పానీపూరి అంటుంది, సరేలే ఇంకా తినిపిద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట పానీపూరి దగ్గరికి.
పానీపూరికి వచ్చారండి వీళ్ళు, పానీపూరి పానీపూరి అనేదిగా.
మరీ ఎక్కువేం కాదు, సరిపోయేంతే ఉంది. సరిపోద్ది, వేడేం అంత వేడేం లేదు. అంటే చెప్పలేదు అనుకో.
ఏమైంది? పూసే వేడిగుంటే సరిపోద్దా? ఏం చెప్పాను? మామూలు పానీపూరియా?
పానీపూరి
నేను ఎస్పీ చెప్పానండి. మ్యాక్సిమం తిన్నా, చూద్దాం వీళ్ళంటే స్పెషల్గా తెచ్చారుగా.
బాగుంది.
ఇదిగోండి నా ఎస్పీ పూరి వచ్చింది. అక్కడ బాగున్నాయి చీకులు. ఈసారి ఎప్పుడు వచ్చినప్పుడు ట్రై చేద్దాం. రొయ్యలు ఉన్నాయి, వింగ్స్ ఉన్నాయి, చికెన్ ఉంది, ఇంకోటి ఏదో మలాయ్ అంట. ఈసారి తిని వీడియో చేద్దాం.
ఆకుకూరలు మస్తు ఫ్రెష్గా కనిపించినాయండి. వచ్చాము, మాట వస్తుందో రాదో. ఏందమ్మా ఇది ఇంత పెద్దగా ఉంది తోటకూర పేర్లతో సహా.
సరేలే.
ఈ నాటుకోవడానికా, మొక్కలు నాటుకోవడానికా, వండుకునేటియేనా?
కాదమ్మా, వండుకుంటాను.
భలే ఉన్నాయి కదా. ఏం తీసుకోను? చుక్కకూర పాలకూర బాగుంటుంది, వండనా?
20 రూపాయలు. ఎక్కువ రావు, 10కి రెండే.
చుక్కకూర పాలకూర ఇవ్వరా?
ఇక్కడ నుంచి వచ్చేసామండి. ఇదిగో బామ్మర్ది గారు ఇక్కడ చెరుకు రసం తీసుకుంటున్నాడు. అన్ని ఏమో ఛాయ్ తాగుతాను అని అంటుంది. ఇక్కడ ఏదో వెరైటీగా ఉంది బాబా, పద ఛాయ్ తాగుదాం అంటే సరే ఇటు వెళ్తున్నాం. పదండి. ఎక్కడుంది చాయ్ షాప్ ఇక్కడ? ఆహా, చిక్మంగళూరు టీ. ఓకే, రన్నింగ్లో ఉందా అది?
ఏంది
చూడు.
తాగలేదు, అక్కడ ఎవరు లేరు మనుషులు, కనబడతలే ఎవరు, అందుకే వచ్చేసాం.
ఏ అది సౌండ్ ఆపమన్నాను కానీ ఫ్రెండ్స్ వచ్చేసాం ఫ్రెండ్స్ బయటికి వెళ్ళి. ఇంకా మధ్యాహ్నం బయట నుంచి తెచ్చుకొని తిన్నాం కదా, ఇప్పుడైతే ఇంట్లోనే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం పొయ్యి మీద వేస్తాను, కర్రీ ఏంటనేది ఆలోచించాలి. ఆకుకూరలు తీసుకున్నాను కానీ రేపు పొద్దునకే వండుదామని చెప్పి చూస్తున్నాను. చూసి అదన్నా వండుతా, లేకపోతే ఇంకేంటి అనేది ఒకసారి మా వాళ్ళతో డిస్కషన్ చేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. బయటికి వెళ్ళి అయితే ఇప్పుడే వచ్చాము.
ఏం చేస్తున్నావు?
బియ్యం కడిగి పెట్టేద్దామని.
ఏం కూర?
కూర అదే అని అర్థం కావట్లేదు ఏం వండాలో. ఫస్ట్ ఈ అంట్లు సర్దేద్దాం, ఇవన్నీ చికాకు చికాకు ఉంది నాకు.
ఇది సర్దడం మొత్తం బ్యాగ్లో పెట్టేసుకుపోయావు బాక్స్లో.
అంటే
ఏం లేదు, ఇంక వాడేదే ఉంటుంది కానీ.
ఏ ఇప్పటి నుంచే సర్దడం ఎందుకే. బియ్యం కడుగుతూ ఉంటే నానుతూ ఉంటాయి కదా,
అసలు అన్నం అవుతూ ఉంటుంది ఫస్ట్ పొయ్యి వెలిగిస్తే, ఈలోపు నువ్వు సర్దడం అయిపోద్ది.
అన్నం అవుతుంది కదా. అవును,
ఏమన్నా
మామూలు అన్నమే, ఏమన్నా
ఏం కూర అంటే అర్థం కాలేదన్నావు, అలాగే ఏం కూర ఏమన్నావు అర్థం కావట్లేదు అంటారు.
అల్లం పేస్ట్ ఉంటే లైట్గా తక్కువ మసాలాతోని పలావ్ చేసేసేదాన్ని. చికెన్ కర్రీ కొంచెం ఉంది కాబట్టి. కానీ అల్లం పేస్ట్ అసలు అయితే కాకుండా గిత్తత్తుంది.
సరిపోద్ది, అదే వేసేయి లైట్గా, అదే వేసేయి లైట్గా,
అంతే అంటావా?
అంతే.
సరే అయితే ఉల్లిపాయలు టమాటాలు కోస్తా ఫస్ట్.
ఒక ఉల్లిపాయ ఒక టమాటా చాలు,
సరిపోవు, అల్లం పేస్ట్ కూడా లేదు కాబట్టి.
రెండు ఉల్లిపాయలు ఒక టమాటా చాలు. ఫ్రెండ్స్ నేను చూశారు కదా పాట్ హండీ, అది బిర్యానీ పాట్, బిర్యానీ హండీ ఏది ఉందిగా దాంట్లోనే ఉంటుంది. చూడటానికి మటుకు ఇది భలే ఉంది, మట్టి దాని షేప్లో ఉంది, బాగుంది చూడటానికి.
మా మరదలికి మధ్యాహ్నం తీసుకొచ్చి లైట్గా మసాలా వేసి పలావ్ చేస్తున్నాను.
వంట అయితే స్టార్ట్ చేసింది. ఏముంటుంది నువ్వు?
మా మరదలికి మటన్ బిర్యానీ తెప్పించాను కదా, సింగిలే కాబట్టి ఆ పిల్ల కొంచెం కొంచెం తింటుంది. ఇప్పటికి ఆ పిల్లకి సరిపడుంది. నాకు, మా తమ్ముడికి, ప్రిన్స్ అమ్మకి, మా ఆయనకి లైట్గా మసాలా వేసి పలావ్ చేస్తున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం మండీలో తీసుకొచ్చిన కొంచెం కట్ట పెరుగు ఉన్నాయన్నమాట, సెట్ అవుతుంది.
మధ్యాహ్నం తీసుకొచ్చిన దాంట్లో కర్రీ ఉందన్నమాట, చికెన్ కర్రీ.
అందుకే లైట్గా మసాలా వేసి పలావ్ చేస్తున్నాను. దీంట్లో ఇంకా టమాటా ఇవన్నీ వేస్తున్నాను కాబట్టి సెట్ అయ్యిద్ది. అలా
ఇక్కడ కొత్తిమీర పుదీనాకి కదిరిని పంపించానండి. 10 రూపాయల కొత్తిమీర, 5 రూపాయల పుదీనా అంటే 10 రూపాయల పుదీనా 5 రూపాయల కొత్తిమీర <laughs> తీసుకొని వచ్చాడు. అది కూడా పండు బారిపోయింది, వాడికి ఏం తెలియదు కదా, ఇంకేదో ఒకటని తీసుకొచ్చాడు. ఇంకా వాటిలోనే మంచి ఉన్న ఆకులు చూసేసి ఇంకా కొత్తిమీర కట్ చేసి అందులో వేసాను. తర్వాత పుదీనా కూడా ఆకు ఆకు రిల్లి తర్వాత వేసాను అనమాట. ఇవి నూనెలో వేపితేనే బాగుంటాయి. నీళ్ళు మరిగేటప్పటికి వాడు వచ్చాడనమాట, అప్పుడు వేసాను. ఈరోజైతే తక్కువ మసాలాతో మా ఇంట్లో అయితే పలావ్ చేశాను అనమాట. కొంచెం చికెన్ గ్రేవీ అయితే ఉంది మధ్యాహ్నం తెచ్చిన ఫుడ్లోది. సో అందరం అది వేసుకొని ఈ రైస్ తినొచ్చులే అని చెప్పేసి, అది మామూలు రైస్లోకి అయితే బాగోదనమాట ఆ గ్రేవీ కర్రీ, అందుకని ఈ రైస్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట.
ఏ టైంలో రా బ్రష్ చేసేది? చూడండి ఆడు ఎంత చక్కగా బ్రష్ చేస్తున్నాడు. ఇందాక రత్నదీప్లో తీసుకున్నాం బ్రష్.
అయ్యయ్యో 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 అయ్యో,
వావ్, అరే నిజంగా ఒక ప్రొఫెషనల్ తోమినట్టు తోముతున్నావు రా నువ్వు. నాకు పెళ్ళై 40 సంవత్సరాలు అయింది, నేను డైలీ ఇలాగే తోముతా అన్నట్టు తోముతున్నావు.
అసలు తని అయ్యబ్బా,
రేపు నుంచి నీకు పేస్ట్ వేసి బ్రష్ అయిపోతే అడగరా.
పేస్ట్ వద్దు, చాలా ఇంక చాలే.
ఉట్టిదేనా?
పప్పకు చూపి, పప్పకు చూపి, వద్దా? పప్పకు చూపి.
ఇటు తిరుగుమా, పళ్ళు దొర దొరదగా ఉండుంటాయి ఆడికి.
కొరుకుడే.
ఏది ఇయ్యే చూపి, ఇయ్యేనా ఈ ఏది ఇయ్యనరా లక్కీ రే, ఈయన ఈయన ఈ పళ్ళు తెల్లగొచ్చినాయా ఈయన.
ఇంత క్యూట్ ఉంది, ఇంత బ్రష్ అండి, భలే ఉంది.
అమ్మో ఇటు పక్కన పడుకున్నాం అనుకో, సైలెంట్ చేతులు నోట్లో పెట్టుకుని కొరికేస్తాడు అలాగా. ఈ అని ఎలకొరికి తిన్నట్టు ఉంటుంది.
హిడింబా.
ఇది హిడింబ జాతి వంశీకుడు అండి. రేపు పొట్టోడా ఏ చూపి,
దాన్ని కాదు, నీ పళ్ళు. ఈ ఈ చూపి బేటా, ఈ అని చూపి పప్పకి.
రే పళ్ళు చూపిరా పొట్టోడా.
ఏ బ్రష్ కాదురా, ఎంత బాగుందో.
సర్లే నాన్న తో.
30 రూపీస్ ఆ బ్రష్.
సో మొత్తానికి ఫుడ్ అయితే రెడీ అయిపోయిందండి బిర్యానీ. బామర్ది నీ చేత్తో తీరా అది మూత.
ఇమామీరా
రెడీ పలావ్.
అమ్మా
ఇదిగోండి వడ్డిచ్చేస్తుంది. ఎలా వస్తుంది పలావ్? అడిగాను అంటిందా?
సూపర్. ఏ లేదు, ఇగో ఇది అడుగంటడం అంటే ఆ కామన్గా అయ్యేది, అది మాడడం కాదుగా.
అది కామన్లే అది.
ఆ కొంచెమే ప్రిన్సమ్మ
వేడి వేడిగా ఉందిరా పొట్టోడా.
అన్నీ తినేవి, అందులో తినకూడనివి ఏవి లేవు. ఇది నీకు చిన్న ప్లేట్ అయిపోయింది. మరి ఒక ముద్ద అయినా ఇది వేడి వేడి ఉంది,
తీసుకోవచ్చు కదమ్మా.
సరిపోతుంది. నేనే చేశాను ప్రిన్సమ్మ.
మా తాత వచ్చాడు అనుకున్నా ఏంటో చేయడానికి. పొట్టోడా లేరా.
అలా తిట్టకు.